అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ Manoj. Y C P digital book start చేసింది. సో టీడీపీ వాళ్ళ మీద కంప్లైంట్లు ఏమన్నా వస్తాయంటే వైసీపీ మీద వస్తున్న పరిస్థితి. నిజంగా డిజిటల్ బుక్ ఈ విధానం కరెక్టే కదా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao Gaaru ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్ డిజిటల్ బుక్ని ఎలా చూడొచ్చు? వీళ్ళు టార్గెట్ టీడీపీ అనుకుంటే వైసీపీ నేతలు టార్గెట్ టార్గెట్ అవుతున్నారు.
అంటే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీద చేసిన దాడుల వరకే మనం ప్రస్తావించుకుంటున్నాం, మామూలుగా కుంభకోణాల గురించి మనం ప్రస్తావించుకుంటున్నాం. కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో, వాళ్ళు కూడా ఎంత దోపిడీకి గురయ్యారో దీన్ని బట్టి మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. మామూలుగా చా లోకేష్ బాబు ఎర్ర పుస్తకం అని చెప్పని మొదలుపెట్టాడు, రెడ్ బుక్. రెడ్ బుక్లో ఏంటి, ప్రజలను ఇబ్బంది పెట్టిన అధికారులు, ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి శాసనసభ్యులు, ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళ పేర్లు దాంట్లో పొందుపరుచుకుందాం మనం, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తెలుద్దాం, అందుకనే మీరు ఎవరన్నా పేర్లు చెబితే నేను ఈ రెడ్ బుక్లో రాస్తున్నాను అని చెప్పని అతను స్పష్టంగా చెప్పాడు, రాసుకున్నాడు, పదే పదే దాన్ని చూపించాడు, ఇప్పుడు దాన్ని అమలు చేస్తున్నాడు. వీళ్ళు అంతకుముందు డిజిటల్ బుక్, బ్లూ బుక్ అని ఒకటి పెట్టారు. అంతకుముందు బ్లూ బుక్ అని పెట్టారు, మరి అది ఏమైందో నాకు అర్థం కాలేదు, మరి దాన్ని పక్కన పడేశారు. ఇప్పుడు డిజిటల్ బుక్ అని తీసుకొస్తున్నారు. ఇప్పుడు డిజిటల్ బుక్ తీసుకొస్తే మూడు ఫిర్యాదులు వచ్చినాయి నాయకుల మీద, రెండు రజనీ మీద వచ్చినాయి, ఒకటి తిప్పేస్వామి మీద వచ్చినాయి. ఈ మూడిట్లో కనుక మనం చూసుకుంటా ఉంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకుల మీదే ఫిర్యాదులు చేస్తున్నారు. ఇప్పుడు అఫీషియల్గా మనకు తెలిసిన ఈ రెండు, అంటే ఈ ఇద్దరు వ్యక్తులు, మూడు ఫిర్యాదులు మనకు తెలియకుండా ఇక ప్రచారంలో బయటికి రానియకుండా ఇంకెన్ని ఉన్నాయో చూడాలి. జరుగుతున్న జరిగినటువంటి కుంభకోణాలు కావచ్చు, భూదోపిడీలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, వీటిల్లో వాళ్ళ మనుషులే కొంతమంది నలిగిపోయారనేది కూడా వాస్తవం. అక్కడ తనా మనా విభేదాలను చూపించలేదు అతను, ఏది ఆ నాయకులు కొంతమంది.
కానీ ఇక్కడ వైసీపీ అంటే వాళ్ళు కావాలనే టీడీపీకి ఒక లూప్ ఇవ్వడానికి పెట్టుకుందని చెప్పి కనీసం డిఫెండ్ కూడా చేయని పరిస్థితి సార్. దీని అలా చూడొచ్చు.
అంటే వాళ్ళకి అసలు ఏదైనా ఒకటి ఒక సిద్ధాంత ప్రకారం ఏదన్నా వెళ్తున్నా, ఒక లెక్క ప్రకారం ఏదైనా వెళ్తుంటే దానికి ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. అవేమీ లేకుండా ఏదో చెయ్యాలని తలంపుతోటి ఒకటి తీసుకొచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇలాంటి ఎదురు దెబ్బలు ఉంటాయని సంగతి కూడా వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి ఇలాంటివన్నీ వస్తున్నాయని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు ఆ కార్యక్రమం ఎన్నుకున్నప్పుడు వాళ్ళకి రావాల్సిన మొట్టమొదటి ఫిర్యాదులు ఏంటి? ఈ కూటమి ప్రభుత్వం పెద్దల నుంచి కానీ, ఇప్పుడున్నటువంటి అధికారుల నుంచి కానీ వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు ఉంటే, వాళ్ళ వల్ల ఏదన్నా వేధింపులు ఉంటే, లేదు ఫలానా శాసనసభ్యుడికి సంబంధించి వాళ్ళు ఏదన్నా ఫ్రాడ్ చేస్తున్నారంటే లేదు వాళ్ళ ద్వారా ఏదన్నా దోపిడీలు జరుగుతున్నాయి అంటే వీటి గురించి కదా ఫిర్యాదులు చేయాల్సిన దాంట్లో.
ఉమ్. అవును.
మరి అలా కాకుండా గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు, గతంలో శాసనసభ్యులుగా చేసిన వాళ్ళు, వాళ్ళ మీదే ఇలాంటి ఫిర్యాదు ఫిర్యాదులు వస్తున్నాయి అంటే, వాళ్ళ వ్యక్తులే చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంతమంది వీళ్ళ మీద కోపంతో ఆ రోజు వీళ్ళు ఓడించడానికి ప్రయత్నించారో మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏదైనా సరే ఒక కార్యక్రమం ఎన్నుకున్నప్పుడు ఆ కార్యక్రమం సంపూర్ణంగా చెయ్యాలి అని అంటే ముందుగా దానికంటూ ఒక రూట్ మ్యాప్ అనేది కావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రూట్ మ్యాప్ ఉంటేనే కదా ఇదిగో ఈ రోజు ఈ పది రోజుల్లో మనం ఇంతవరకు పూర్తి చేయగలం, ఈ పది రోజుల్లో ఇంతవరకు పూర్తి చేయగలం, ఎట్లా ముందుకెళ్తాము అనే ఆలోచన ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది లేనప్పుడు ఇలాంటివన్నీ ఎదురవుతాయి అని చెప్పి అయితే నేను భావిస్తున్నా. అంటే వాళ్ళకంటూ ఒక ప్రణాళిక లేదు, ఎందుకు ఒకటి మనం ఏర్పాటు చేస్తున్నాం అనేది లేదు.
ఉమ్. ఉమ్.
నోటికొద్ది వచ్చింది ఏదో ఒకటి మనం చేద్దాం అని చెప్పని ఆలోచిస్తున్నారే తప్ప దీనివల్ల పార్టీకి ఉపయోగం ఏంటి, రాష్ట్రానికి ఉపయోగం ఏంటి
ఉమ్. ఉమ్. ఉమ్.
అనే ఆలోచన వాళ్ళకి లేకపోవటం వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని అయితే నేను భావిస్తున్నాను.
ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు వాటిలో వచ్చిన ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందంట సార్.
ఆ రజనీ మీద లేకపోతే తిప్పేస్వామి మీద యాక్షన్ తీసుకుంటే వాళ్ళ పార్టీలు ఇంకెవరుంటారు చెప్పు నువ్వు.
ఉమ్. ఉమ్. వీళ్ళే ఫస్ట్ రిజైన్ చేస్తారు.
అట్లా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే అది వేరే పార్టీలో బాలేరాళ్ళు.
ఉమ్. ఎందుకంటే నకిలీ మద్యం అంటే జ- జయచంద్ర రెడ్డి గారిని వెంటనే ఆయన్ని సస్పెండ్ చేసిన పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారు కాదు కదా, అక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి కదా.
ఇప్పుడు మరి అలాంటి మిథున్ రెడ్డి లేఖ రాశాడు అమిత్ షాకి, ఆయన బెయిల్ మీద ఉండి కూడా.
ఇప్పుడు మిథున్ రెడ్డిని చూస్తే ఆయన్ని భారత ప్రతినిధుల తరపున, భారతదేశం తరపున ఐక్యరాజ్య సమితిలో పదిహేను మందిని ఎన్నుకుంటే భారత సభ్యులుగా భారత్ నుంచి పంపించే వాళ్ళలో అతను కూడా ఒకరిని ఎన్నుకొని భారతదేశం తరపున అతను సందేశం ఇచ్చే స్థాయికి తీసుకుని వెళ్తున్నారు కేంద్ర ప్రభుత్వం పెద్దలు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఏం సందేశం ఇస్తున్నారు? భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం కదా ఈ మద్యం కుంభకోణం, దాంట్లో నాలుగో ముద్దాయి అతనే కదా.
ఉమ్. ఉమ్. అవును.
అతని ద్వారానే, అతని ఏజెన్సీ ద్వారానే ఇవన్నీ జరిగినాయి అని చెప్పని సిట్టు వాళ్ళు మొత్తం వివరాలన్నీ అందజేశారు కదా.
ఉమ్.
డెబ్బై ఒక్క రోజు కారాగారంలో ఉన్నాడు కదా. సుప్రీం న్యాయస్థానం కూడా నువ్వు తప్పు చేశావు, నీ మీద ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీకు బెయిల్ని పొడిగించలేము, వెళ్ళి లొంగిపోమని చెప్పింది కదా.
ఉమ్. ఉమ్.
మరి అలాంటి వ్యక్తిని ఏ ప్రాతిపదిక మీద విదేశాలకు పంపిస్తున్నారు?
ఉమ్. అంటే ఇంటర్నల్ లాబింగ్ జరిగింది జరిగింది అనుకోవచ్చా
ఇంకా దానికి ప్రత్యక్షంగా కనపడతా ఉంటే, అంటే ఈ విదేశాలకు పంపించేది వాజ్పేయి గారు లాంటి వ్యక్తులు పంపించినటువంటి భారతదేశంలో ఎలాంటి వ్యక్తులు పంపిస్తున్నారో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
భారతదేశం? ఉమ్. ఉమ్.
కళ్ళ ముందు కనపడుతున్న సాక్ష్యాధారాలే కదా. లేదు మీరు నేను అద్భుత కల్పనతో చెప్పట్లేదు కదా ఇది.
ఉమ్.
అంటే మిథున్ రెడ్డి పేరు ఎత్తారు కాబట్టి నేను చెబుతున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు బయటికి పంపిస్తున్నాం అంటే యూఎన్ఓలో నార్మల్ పర్సన్ పంపించారు సార్, వాళ్ళ ఆ, అసలు వాళ్ళ ప్రొఫైల్ ఏంటో ఎగ్జామిన్ చేయకుండా ఎలా ఉమ్.
అదే అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా.
చాలా విచిత్రంగా ఉంది ఈ పరిణామాలు జరుగుతాయి.
ఉమ్,
మోడీ గారి ఆధ్వర్యంలో ఇలా జరిగిద్దని నేనైతే భావించాల, మరి జరుగుతున్నాయి.
ఉమ్,
అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుకుంది నిజమే కావచ్చు అని చెప్పిన అనుమానాలు మనకు కూడా బలపడతా ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర పెద్దలు ఇస్తున్నటువంటి సహాయ సహకారాలు చూసిన తర్వాత గతంలో జరిగిన పొరపాట్లన్నీ సర్దిద్దుతున్నారేమో అనుకున్నాం, కానీ మళ్ళీ ఇది కొనసాగిస్తున్నారనిపిస్తా ఉంది చూస్తూ ఉంటే.
ఉమ్, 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 ఉమ్. ఫైనల్గా డి- డిజిటల్ బుక్ భవితవ్యం ఎలా ఉండబోతుంది అంటారు నెక్స్ట్ త్రీ ఇయర్స్?
ఏముంటుంది, ఇంకో బుక్ వచ్చింది. ఇందా నేను చెప్పినట్టు బ్లూ బుక్ పోయింది, డిజిటల్ బుక్ వచ్చింది. రేపు పొద్దున ఈ బుక్ పోయింది, ఇంకోటి వచ్చింది. ఎన్నో నెలలు కూడా కాలేదుగా బ్లూ బుక్ అనౌన్స్ చేసి. ఇప్పుడు ఇది వచ్చిందంటే ఇంకో రెండు మూడు నెలలు ఇంకో బుక్ అనౌన్స్ చేస్తుంటారు. ఇక అనౌన్స్ చేయటం వాళ్ళ పని. ఎందుకంటే వాళ్ళ మీదే వాళ్ళకి ఫిర్యాదులు వచ్చేటప్పుడు దాన్ని ఎన్నాళ్ళని కొనసాగిస్తారు వాళ్ళు,
అవును, రివర్ రివర్స్ అవుతున్నప్పుడు ఇంకా ఎక్కువ కాలం భరించలేరు కదా.
అంతే కదా.
Yeah, thank you sir. So ఇది అంకమరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.